లైవ్ ఎందుకు పెట్టానంటే మనకు వెదర్ రిపోర్ట్ చెప్పడానికి లైవ్గా అయితే వచ్చిన. అందరు డిన్నర్ చేశారా ఫ్రెండ్స్? ఎస్పెషల్లీ నేను చేశాను, మీరు చేశారా ఫ్రెండ్స్? మనకు ఈ లైవ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే తెలంగాణ వెదర్ రిపోర్ట్ చెప్దామని వింటర్ గురించి, దాని గురించి మీకు అయితే లైవ్ జరిగింది. ప్రస్తుతం తెలంగాణలో ఈ నెల ఈ రోజు నుంచి డిసెంబర్ ఏడు నుంచి డిసెంబర్ పదహారు వరకు దాదాపుగా కూల్ వెదర్ అయితే మనకు వచ్చే అవకాశం ఉంటుంది. మనకు తెలంగాణలో మనకు ఈ కూల్ వెదర్ని వెదర్ రిపోర్ట్ వల్ల మనకు మూడు మూడు భాగాలు విభజించారు. మనకు ఈ తెలంగాణలో కొన్ని జిల్లాలకు ఆరు నుంచి నైన్ అంటే సిక్స్ టు నైన్ వరకు కొన్ని జిల్లాల్ని, నైన్ టు ట్వెల్వ్ వరకు కొన్ని జిల్లాల్ని, థర్టీన్ టు ఫిఫ్టీన్ కొన్ని జిల్లాలను అయితే ఇవ్వడం జరిగింది. అతి ఎక్కువ చలున్న జిల్లాలు ఏంటంటే మనకు తెలంగాణ ముప్పై మూడు జిల్లాలు ఉంటే ముప్పై మూడు జిల్లాల్లో ఆదిలాబాద్ వచ్చింది, కొమరంభీం, మంచిర్యాల, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి. దాదాపు ఈ జిల్లాల్లో విపరీతమైన చలి సిక్స్ టు నైన్ సెంటీగ్రేడ్ అంటే ఇది ఈ జిల్లాలకు విపరీతమైన చలి ఉండే అవకాశం ఉంటుంది. ఈ జిల్లాలో ఉన్న ప్రజలైతే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అదేవిధంగా మనకు సెకండ్ పేజ్లో ఉండేది నైన్ టు ట్వెల్వ్ ఉండే జిల్లాలు. ఈ జిల్లాలు చూస్తే పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, అదేవిధంగా వరంగల్, జనగాం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, మల్కాజ్గిరి జిల్లా. అంటే ఈ జిల్లాలో దాదాపు నైన్ నుంచి ట్వెల్వ్ సెంటీగ్రేడ్ అంటే ఇది ఒక అసలు నైన్ ట్వెల్వ్ అంటే చలి తీవ్రత అయితే చాలా ఎక్కువ ఉందని చెప్పవచ్చు ఈ జిల్లాల్లో. ఈ జిల్లాలో ఉన్న ఇది సెకండ్ అంటే సెకండ్ స్టేజ్, మూడు స్టేజ్లలో second stage nine to twelve. అదేవిధంగా థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ అంటే దాదాపు ఈ ఈ జిల్లాలో చలి అనేది తక్కువ ఉంటుంది. ఈ జిల్లాలు చూసుకుంటే ఒకటి ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ. ఈ మూడు జిల్లాల్లో అయితే నార్మల్ టెంపరేచర్ అనుకోవచ్చు నైన్ థర్టీన్ టు ఫిఫ్టీన్ అనేది.
ఫ్రెండ్స్, మనం ఈ జిల్లాల గురించి చూస్తే కోల్డ్ వేర్ చాలా పవర్ఫుల్గా ఉండే ఈ సెవెన్ డేస్ దాదాపు ఈ రోజు నుంచి సిక్స్టీన్త్ వరకు ఈ సెవెన్ డేస్ అయితే విపరీతమైన చలి ఉండే ప్రాంతాల్లో ఉన్న ప్రజలైతే కేర్ఫుల్గా ఉండాలి. విపరీతమైన చలి వల్ల దాదాపు సిక్స్ టు నైన్ సెంటీగ్రేడ్ అంటే ఇది చాలా తక్కువ. మనకంటే ఇది ఈక్వల్ మైనస్తో సమానం. మనకు నైన్ టు సిక్స్ అనేది మన తెలంగాణలో ఇంత తక్కువ టెంపరేచర్లో అంటే నైన్ అయినా సింగిల్ డిజిట్కి పడిపోవడం అనేది టూ మచ్ ఇది. ఈ రోజు నుంచి సిక్స్టీన్త్ ఈ వన్ వీక్లో సింగిల్ డిజిట్కి పడిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొన్ని జిల్లాల్లో సింగిల్ డిజిట్, డబల్ డిజిట్ ఈ టెంపరేచర్లో మనకైతే వెదర్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరైతే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. దానికి సంబంధించిన మనకు చలికి సంబంధించి ఏమేం స్వెటర్లు కానీ మీకు మీ స్కిన్ ఎలా సంరక్షించుకోవాలి చలి నుంచి అని అయితే మీరైతే కొంచెం ఆలోచించుకొని అయితే ఉండండి. మనకి కూల్ వెదర్ వల్ల పిల్లలు కానీ ఓల్డ్ ఏజ్ కానీ తీవ్రంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది ఉంటుంది కాబట్టి మిత్రులారా కొంచెం కేర్ఫుల్గా ఉండే ప్రయత్నం చేయండి. దాదాపు తెలంగాణలో అయితే ఉమ్మడి జిల్లాల పరంగా చూసుకున్న అతి ఎక్కువ చలి తీవ్రత అయితే ఉండే అవకాశం ఉంది. ఆదిలాబాద్ అయితే మనకు టెంపరేచర్ పరంగా చూసినా ఆదిలాబాద్ ఫారెస్ట్ ఎక్కువ ఉంటుంది, చలిస్తే ఎక్కువ ఉండే అవకాశం ఉంది. మనకు కరీంనగర్లో వస్తే సెకండ్ దాదాపు నైన్ టు ట్వెల్వ్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండి మీరైతే మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకోరి, మీ హెల్త్ని అయితే చూసుకోండి. ఈ వింటర్ సీజన్ అనేది దాదాపు పవర్ఫుల్ వింటర్ సీజన్ అనొచ్చు. దాదాపు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో దాదాపు two thousand twenty three twenty ఫోర్లో అయితే ఇంత ఇంత హెవీగా అయితే సింగిల్ డిజిట్కి అయితే పడిపోయేంత అవకాశం అయితే ఎప్పుడు రాలే. మనకు ఈ సంవత్సరం two thousand twenty five December seven నుంచి డిసెంబర్ సిక్స్టీన్త్ వరకు దాదాపు వన్ వీక్ టైంలో హెవీ పవర్ఫుల్ కూల్ వేవ్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా మీరైతే కొన్ని కేర్ఫుల్గా ఉండే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను ఈ కూల్ వెదర్ గురించి మనకు జిల్లాల వైజ్గా మీకైతే ఇప్పటివరకు అయితే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కొంచెం కేర్ఫుల్గా ఉండి ఈ చలి నుంచి మిమ్మల్ని మీరు సంరక్షించుకే సంరక్షించుకునే ప్రయత్నం చేయాలి. Thank you friends. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Okay friends.